tirupatiలో pawankalyan సభ పెట్టి ఏం మాట్లాడుతున్నాడో జనాలకైతే ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదు. అసలు sanatanadharma ఏంటో, అసలు pawankalyan బాధ ఏంటో ప్రజలెవరికీ కూడా అర్థం కాక తలలు పట్టుకునే పరిస్థితి. ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి పదవిలో ఉన్న pawankalyan గారు ప్రజా సమస్యలు గాలి కొదిలేసి నిత్యావసర వస్తువుల రేట్లు పెరుగుతున్నా అసలు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా వచ్చిన మెడికల్ కళాశాలలు రిటర్న్ పంపేసి వైద్య విద్యా విద్యార్థులకు ఎంబీబీఎస్ సీట్లు రాక ఇబ్బంది పడుతుంటే ఈయన sanatanadharma sanatanadharma అని ఈయన మాట్లాడుతుంటే ప్రజలందరికీ కూడా తలలు పట్టుకునే పరిస్థితి. ఒక ముఖ్యమంత్రి పదవిలో, ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి పదవిలో ఉన్న వీళ్ళిద్దరూ కూడా తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందని, నెయ్యిలో జంతువుల కొవ్వు, ఆవు కొవ్వు ఏదో కలిసిందని దేశం మొత్తం కూడా ప్రచారం చేశారు. నిరాధారమైన వార్తలతో ప్రచారం చేశారు. సుప్రీంకోర్టు మొటిక్కాయలు వేసినప్పటికీ వీళ్ళకి ఇంకా బుద్ధి కూడా రావట్లేదు. సుప్రీంకోర్టు ఆధారాలు చూపించండి, ఎక్కడ లడ్డూలు కల్తీ జరిగింది అని అంటే వీళ్ళ దగ్గర అసలు సమాధానం కూడా లేదు. మళ్ళీ sanatanadharma గురించి మాట్లాడుతున్నాడు. తిరుమలకు వెళ్ళేటప్పుడు భార్యని తీసుకుని కొండకు వెళ్ళలేదు, కానీ మళ్ళీ ఈయన sanatanadharma గురించి ప్రజలకు హితోపదేశం చేస్తున్నాడు. గంటన్నరలో దాదాపు అందరు నాయకులు కూడా తిరుమలకి ఎక్కేస్తుంటారు. కానీ కొండకి ఎక్కేటప్పుడు ఎన్ని ఆపసోహాలు పడ్డారో ఆ దేవుడు మహత్యం అని pawankalyanకి ఇంకా కూడా అర్థం కావట్లేదు. 52 నిమిషాల్లో రాహుల్ గాంధీ కొండెక్కాడు. గంట 15 నిమిషాల్లో జగన్మోహన్ రెడ్డి కొండెక్కాడు. చంద్రబాబు గారు గంట 50 నిమిషాల్లో కొండెక్కారు. కానీ ఈయన సాయంత్రం 4 గంటలకు బయలుదేరి రాత్రి 10:45కు కూడా కొండ ఎక్కలేక ఆపసోపాలు పడుతూ ఒకానొక స్టేజిలో అంబులెన్స్ను కూడా పిలిపించే పరిస్థితి వచ్చేసింది. ఇదంతా దేవుడు మహత్యం, మీరు మాట్లాడిన మాటలకు దేవుడు సరైన శిక్ష విధించాడు అని ఇంకా కూడా pawankalyanకి అర్థం కావట్లేదు. ప్రజా సమస్యలు గాలి కొదిలేసి వైసీపీ పార్టీపై పడుతున్నాడు. అయ్యా pawankalyan గారు, మీరు ముందుగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే మీకు కేవలం 8% ఓట్లు వచ్చాయి. 8% ఓట్లతో 21 సీట్లు ఎలా వచ్చాయో ప్రజలకైతే అర్థం కాలేదు. కానీ వైసీపీ పార్టీకి 40% ఓట్లు వచ్చాయి. 8% ఓట్లు వచ్చిన మీరెక్కడ, 40% ప్రజా అభిమానాన్ని సంపాదించుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ? ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. రాష్ట్రంలో andhrapradesh లో 5 లక్షల ఓట్లు అధికంగా లెక్కించారు అని ఓట్ ఫర్ డెమోక్రసీ సంస్థ చెప్పింది. ఏడీఆర్ అనే సంస్థ కోర్టుకు కూడా కేసు వేసింది.
మరి మీరు ఎలా 8% ఓట్లతో 21 సీట్లు వచ్చాయో, ఆ 5 లక్షల ఓట్లు ఏ పక్కకు వెళ్ళి ఎవరు గెలిచి అధికారంలోకి వచ్చారు మీరే ఆలోచించుకోవాలి. 40% ఓట్లు వచ్చిన వైసీపీ పార్టీని మీరు అవహేళన చేస్తుంటే జనాలందరూ కూడా నవ్వుకుంటున్నారు, తలలు పట్టుకుంటున్నారు. ఏందిరా ఈ బాధ, ఏంది ఈ సనాతన ధర్మం, ఏంది ఈయన గెటప్ ఏంది, ఎలక్షన్ ముందు ఒక గెటప్ ఉంది, ఇప్పుడు ఒక గెటప్ వేశాడు, ఈ అవతారాలు ఇంకా ఎన్నిసార్లు మారుస్తుంటాడు అని జనాలందరూ అనుకుంటున్నారు. ముందుగా ప్రజా సమస్యలపైన దృష్టి పెట్టండి పవన్ కళ్యాణ్ గారు. సనాతన ధర్మాల గురించి మళ్ళీ మాట్లాడుకోవచ్చు. సనాతన ధర్మాల గురించి మీరు మాట్లాడుతున్న మాటలకి సోషల్ మీడియాలో ఒక్కొక్కరు ఎలా మాట్లాడుతున్నారు, మన రాష్ట్రంలోని మత పెద్దలు ఎలా ఎలా మాట్లాడుతున్నారో మీ గురించి ఒక్కసారి సోషల్ మీడియా ఓపెన్ చేసి చూడండి. మీ సనాతన ధర్మం, మీరు పాటించే హిందూ ధర్మం, మీరు మళ్ళీ ప్రజలకు ఏం చెబుతున్నారు, ఏం పాటిస్తున్నారు, మీరు ఎలా ఆచరిస్తున్నారు తర్వాత మీకు అర్థమవుతుందని ఈ వీడియో ద్వారా పవన్ కళ్యాణ్ గారికి సూచిస్తున్నాను.